అంటే ఎలా చూడొచ్చు? దాదాపు చ- ఇద్దరు చనిపోవడం, ఆ, చాలా వరకు పంట నష్టం జరిగింది కదా, ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాధ చాలా బాధాకరమైన విషయం అండి. ఆయన మా ఫ్రెండే, నా రూమ్మేట్.
ఆ. ఉమ్.
మేము ఆయన ఇంటర్మీడియట్లో, నేను డిగ్రీ ఫస్ట్ ఆయన ఇంటర్మీడియట్లో ఉండు. మాది కరకాయలగూడెం. అసలు ఇక్కడ బతకడానికి వచ్చి ఇక్కడ బ్రిక్స్ కంపెనీ పెట్టుకున్నాడు, పెట్టుకొని ఉన్నాడు.
ఉమ్.
వాస్తవానికి నేను ఉదయం ఫోన్ చేసిన అన్న, ఉదయం ఫోన్ చేస్తే ఎడిటి చేస్తే అప్పుడే ఇల్లు ఎక్కినాడు.
ఉమ్.
మరి ఏమైందా నీకని అన్న.
ఉమ్.
ఎక్కిన ఏమైంది నీకని చెప్పంగానే, ఏం లేదు ఇల్లు ఎక్కిన వ్యవసాయం మొత్తం తెల్లారుతాను అసలు నీళ్లు కమ్మినాయి, నేను ఇంటికి ఎక్కినా ఎలి నేనే చేసిన
ఫోన్ చేసిండా మీకు? ఆ, మీరే చేసిండా?
నేనే చేశానండి. అంటే మరి నీకే ఎందుకైనది నీదేంది బాధ అంటే, నేను తెల్లారి మీరు తెలి తెల్లారి లేచి వచ్చాకనే నీళ్లు కమ్మినాయి మొత్తం, ఎటు పోలేక ఇల్లు ఎక్కినామని చెప్పి.
ఉమ్. ఉమ్. అంటే చాలా వరకు అది ఊరే పక్కన ఉండడం, వాళ్ళకి ఎటు అంటే వాగు పక్కన ఉండడం, ఒక్కసారి ఫ్లోటింగ్ రావడం, వాళ్ళకి ఎటు పక్క తొయ్యక.
ఒరే అనే కాదు నీళ్ళు అనేది అంతే పోయాక ఎటు చేయక మొత్తం లేవంగానే అన్ని ఇల్లు కప్పినాయట మొత్తం.
ఆ. ఉమ్.
అటువంటి ఇబ్బందికరంగా అనిపించి ఇల్లు ఎక్కారు. ఇల్లు ఎక్కిన తర్వాత నేను ఏం చేసానంటే ఏడు పదిహేను నిమిషాలు మా ఇంటికాని చేస్తే నేను స్వామి ఇల్లు ఎక్కినాం మేము, నీళ్ళు బాగున్నాయి, మరి హెలికాప్టర్ వస్తుందట ఒక అర్ధ గంటలో ఇటు అటు అని అంటారు.
ఉమ్. ఉమ్. ఎవరు ఎవరు ఫోన్ చేసి హెలికాప్టర్ వస్తుందని?
వాళ్ళు మీ వీళ్ళు చెప్పారు, వీళ్ళు వాళ్ళు వస్తారు, వాళ్ళ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ వాళ్ళ మంత్రి గారు వీళ్ళు వాళ్ళు వస్తారని ఆయన యొక్క వ్యక్తం వ్యక్తం చేస్తుంది భాష, ఆయన వస్తుందని.
ఆహా. మీతో ఫోన్లో మాట్లాడారు.
నా నేను మాట్లాడినాక అనగానే మళ్ళీ ఒక ఒక ఇరవై నిమిషాలు మళ్ళీ చేసిన చేశాక కరెంట్ పోల్ కూలింది, నా బాత్రూమ్ మీద పడ్డది అన్నాడు.
ఉమ్. ఉమ్.
ఆ వైర్లు ఆ ముగ్గురు ఒక పక్క ఇంటి మీద కూర్చున్నారు.
ఉమ్.
ఇంటి మీద కూర్చున్నాక ఆ వైర్లు తగులుతుంటే నాన్న అంటే ఏం కాదు, ఆ వైర్లు ఆల్రెడీ కరెంట్ బంద్ చేశారు కానీ వాళ్ళ భయాందోళన అయిపోయింది. ఎమ్మటే వచ్చేసిన వచ్చేసారు కానీ అసలు మా భయంకరంగా ఉన్నది.
ఉమ్.
మనం ఏం చేయగలుగుతాం, జనం మొత్తం ఎక్కడ జనం ఉన్నారు, సబ్ కలెక్టర్ వచ్చిపోయాడు, అంత వాళ్ళు గజీతగాలు వాళ్ళంతా కూడా వచ్చి మాకే సాధ్యపడదని వెళ్ళిపోయి వెళ్ళిపోయారు.
ఉమ్. ఉమ్.
వెళ్ళిపోయిన తర్వాత ఏముంది, ఒక పక్క కూలినాక మళ్ళీ ఒక పక్క పోయినాక కూడా గంటన్నర ఆపారు. ఇంకల్నే వీళ్ళు డ్రోన్ తీసుకొచ్చి ఆ డ్రోన్ సాయం ద్వారా పంపించారు.
చూసిళ్ళు.
ఏంటి వాటి మేట జాకెట్స్ ట్యూబులు పంపించారు. అవి వేసుకున్నారు. అవి వేసుకున్నాక కూడా బాగానే ఒక గంట గంటన్నర సేపు ఒకటి ఇరవై ఇల్లు పోతుంది, ఒక్కొక్క తరుక్కుంటూ వస్తుంది, కూలుకుంటూ వచ్చేస్తుంది, ఇక జరుపుకుంటూ పోతున్నారు వాళ్ళు.
అప్పటికి ఇల్లు మునిగిపోయింది. ఆ.
అది ఫ్లోటింగ్ వల్ల.
ఉమ్.
ఆ జాకెట్లు ఏం తొడుక్కున్నారు, మంచిగానే ఉన్నారు, ఉంటుంది అనుకున్నాను నేను. ఇక వాళ్ళు ఏం చేశారంటే అవి జరుపుకున్నాక అది షేక్ అయినట్టు కింది దిగారు.
ఉమ్.
కింది దిగి అటునే ఉన్నారు. ఈ లోపు పడి ఇల్లు పడిపోయారు.
ఇల్లు పడిపోయింది.
ఇల్లు పడిపోయి ఎటోళ్ళు అటు చిలా పంచలైపోయారు.
ఉమ్.
ఆ పిల్లగాడు అని వాళ్ళ తల్లి మధ్య దాకా వచ్చినామని చెప్పింది. ఆ అబ్బాయి వెళ్ళిన అబ్బాయి ఉండి వాళ్ళ కొడుకు వెళ్ళి మా అమ్మ ఒక ఈత చెట్టు పుట్టుకుంది, అక్కడి నుంచి అన్నీ మేట అయ్యే సంబంధించి ఊడిపోయి మా అమ్మ కనపడలేదు.
ఉమ్. ఉహు. పిల్ల- పిల్లాడికి ఎంత వయసు ఉంటది?
పిల్లాడు degree first year, B Tech first year, S B I పద్దెనిమిది సంవత్సరాలు మేజర్, పద్దెనిమిది సంవత్సరాలు ఉంటాయి.
BTech. ఆహా. పద్దెనిమిది సంవత్సరాలు మేజరే. ఆహా.
పెద్ద అబ్బాయి ఏమో అక్కడ చదువుతుంది చెన్నైలో బీటెక్.
చెన్నైలో. ఆ.
ఫైనల్ ఇయర్ చేస్తుండు. మా నాన్న మాత్రం రాలేదు, ఇక్కడ తుప్పలనే ఆయన ఉంటాడు, చెట్టు తగిలిపోయి ఇక్కడే ఉండు. కానీ మా అమ్మ అయితే నా దాకా వచ్చింది. మా అమ్మ ఈత చెట్టు గుద్దుకొని అన్ని బాగా ఊడిపోయాయి. మా అమ్మ కనపడలేదు, అక్కడ గుంజిరి అమ్మట
ఆహా! ఇద్దరు మిస్ అయ్యిండ్రు అయితే వరద వరద వచ్చినప్పుడు.
అక్కడ మిస్ అయ్యారు. ఎక్కడోళ్ళు అక్కడే వెళ్ళిపోయారండి. అసలు మామూలుగా లేదు, ఘోరంగా ఉంది, చాలా విషాదమైన ఘోరం, మామూలుగా లేదు.
హ్మ్.
ఎటువంటి సహాయ సహకారాలు తీసుకోకపోవటం వల్ల ఇబ్బంది అయింది. ప్రభుత్వ వైఫల్యాలే కారణం.
అంటే ఆహ్, చాలా వరకు అంటే ఏదైతే మీ ఊరు ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు ఏం చెప్తారంటే ఇక్కడున్న అధికారుల ఆహ్, మన వైఫల్యం అనేది చాలా వరకు చెప్తుంది. నిజంగానే అధికారుల వైఫల్యం వల్లనే ఇంత వరద ఒక్కసారి రావడం, ఆ గేట్లు ఓపెన్ కాకపోవడం అనే విషయాలు.
గేట్లు అనేటువంటి
ప్రాబ్లం లేదు, గేట్ల ప్రాబ్లం అయితే ఏం లేదు.
హ్మ్.
గేట్లు అనేటువంటి ఏదో ఎట ఆ గేట్లు ఆట వాటికి ఏదో టాకాలు వేసారట,
ఎద్దులు అవన్నీ ఆగిపోయాయి.
ఆ!
ఆటోమేటిక్గా లేచి వరద అటుపోతుంది, ఓవర్ఫ్లో అయ్యి. ఆ టాకాలు వేయటం వల్ల లేవకపోవటం వల్ల కూడా వరద ఫ్లోడింగ్ ఇటు వచ్చింది అనేది ఒక జనం అనేటువంటి మాట.
ఆ!
అది అది ఒక తొమ్మిది గంటలు ఎనిమిది గంటలు నిరీక్షణ చేసి వాళ్ళు.
హ్మ్. కాపాడతారని ఎవరన్నా.
ఆరింటి కానించి ఒకటిన్నర ఇరవై ఐదుకు ఒకటిన్నరకు పడిపోయింది ఇల్లు మొత్తం మధ్యాహ్నం.
మధ్యాహ్నం.
ఎంత వాళ్ళు పన్నెండు గంటల తర్వాత వాళ్ళ ఆశలు గల్లంతైనాయి.
పొద్దున్న ఆరింటి నుంచి పడితే మధ్యాహ్నం
అప్పటిదాకా ఎవరో ఒకరు వచ్చి హెలికాప్టర్ ద్వారా రక్షిస్తారనుకున్నారు.
హుహు. దాదాపు ఆరు గంటలు వెయిట్ చేసిల్లంట.
చేసారు, ఎనిమిది గంటల్లా చేశారు సార్, చేసారు, అయిపోయింది.
ఆహా!
కానీ వాస్తవానికి వాళ్ళు తలుచుకుంటే ఇప్పుడు ఏదండి అది అక్కింపేట వాళ్ళ ఆర్మీ ఉన్నాయి కదా, ఆర్మీ నుంచి సిఆర్పి క్యాంపుల నుంచి వాళ్ళు హెలికాప్టర్లు తీసుకురావచ్చు.
ఆ! సీఆర్‌పీఎఫ్ క్యాంప్‌లో.
వాళ్ళు ఆర్మీ హెలికాప్టర్, వాటికి ఏ సిగ్నల్ అవసరం లేదు. కానీ మరి ప్రభుత్వం ఏం చేసిందో ఏం అర్థం కాదు. ఇదే జరిగింది. చాలా ఘోరమైన. మా ఫ్రెండు నాకు దగ్గర, అందుకే ఇక్కడ ఉన్న వాళ్ళ అమ్మ ఇప్పుడు శవం కూడా దొరికింది.
హ్మ్. ఇదే ఊరా మీది?
మాది ఇక్కడ ఇంకా సొంత ఊరు కర్కాలగూడెం మాది.
సర్ ఆహా!
ఇక్కడ బతకడానికి వచ్చి బ్రిక్స్ కంపెనీ పెట్టుకుంది ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం నుంచి.
ఓకే. హ్మ్.
అక్కడికే తీసుకుపోయి దాన సంస్కారాలు చేసాము మేము.
హుహు.
ఇప్పుడు ఆయన భార్య కూడా జక్కపల్లి ఉంది, అక్కడ దొరికింది, తీసుకొస్తారని ఉన్నాం.
హ్మ్. హుహు.
మాది కరకాలగూడనండి.
సర్కిల్. ఇదే ఊరన్నా?
నాది కరకలగూడెం. ఇక్కడికి వచ్చి నేను ఫిఫ్టీన్ ఇయర్స్ అయిందండి.
ఆహా!
నా పేరు ఎస్వి రెడ్డి అండి. అతను నేను ఇద్దరం కలిసి ఉండేవాళ్ళం అండి. యాక్చువల్గా ఆరుం బావ ఇప్పుడు నాకు కాల్ చేశాడండి. చేసినప్పుడు ఏమన్నాడంటే, వరద బాగా వస్తుంది ఎస్వి రెడ్డి, ఒకసారి ఎవరైనా ఉంటే అవకాశం ఉంటే నన్ను బయటకు వచ్చి చూడండి అనేసి అడిగాడు. అడిగితే సర్లే నేను మాట్లాడతలే అని చెప్పేసి నేను ఆర్డీఓ గారికి ఫోన్ చేస్తే ఆయన వెంటనే లిఫ్ట్ చేశాడు. లిఫ్ట్ చేసేసి యాక్చువల్గా ఇంతకుముందే వచ్చాము, వస్తాము అనేసి చెప్పేసి చెప్పాడు. వచ్చిన తర్వాత చెప్పిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అతను వచ్చాడు. వచ్చేసి కలెక్టర్ వీళ్ళందరూ వచ్చేసి మంత్రి గారికి ఫోన్ చేయటం ఇవన్నీ చేశారు. చేసిన తర్వాత ఎవరు కూడా హెలికాప్టర్ వస్తుంది వస్తుంది అనేసి అన్నారు, కానీ రాకపోయింది. మేము ఏం చేసినామంటే జేసీబీ తీసుకెళ్ళేసి బంకులో ఒక కుర్రోడు ఉంటే ఆ కుర్రోడిని తీసుకురావడానికి వెళ్తే జేసీబీ నెట్టేస్తుంటే అది అట్లా ఆపేసేసి ఇక్కడ లోకల్లో ఈ పిల్లలందరూ కలిసేసి ఒక రూప్ వేసుకునేసి అతన్ని తీసుకొచ్చేసి కాపాడారు. కాపాడిన తర్వాత అతని కోసం ట్రై చేశారు, అతనికి ఛాన్స్ ఏం లేదు. మామూలుగా ఒక రెండు మూడు గంటల తర్వాత లోనే ఉన్నారు, నీళ్ళు వస్తున్నాయి, వైబ్రేషన్ వస్తుంది అనేసి చెప్పడం జరిగింది.
అయితే తర్వాత పైకి ఎక్కమనేసి అధికారులు వీళ్ళందరూ చెప్పేవారికి పైకి ఎక్కేవరకి చూస్తూనే ఒక పక్క స్తంభం పడ్డది బాత్రూమ్ మీద, ఆ నుంచి ఆ గోడ పడిపోయింది. తర్వాత ఇంకో రెండో గోడ, మూడు గోడలు కూడా సడన్గా పడిపోయే వరకు అతను ఇక వేరే చివరికి వెళ్ళేసి అక్కడ ఆగాడు. అక్కడ ఒక దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు గంటలు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇక ఆ తర్వాత ఇక ఊళ్ళో వాళ్ళందరూ గొడవ చేయడం వల్ల పోలీసు వాళ్ళు డ్రోన్ తీసుకొచ్చేసి ఆ జాకెట్స్, ట్యూబులు, లైఫ్ జాకెట్స్, ట్యూబులు కూడా నేనే ఇచ్చాను.
లైఫ్ జాకెట్ తెచ్చిర్రు.
ట్రాక్టర్ ట్యూబులు మూడు కూడా అవి మొత్తము అన్నీ వాళ్ళకి ఇచ్చేసేసి వేసుకోమని, గట్టి కట్టుకోమని వేసుకోమని చెప్పిన తర్వాత అది వైబ్రేషన్ వస్తుంటే లాస్ట్ మూమెంట్లో ఒక పక్క దిగారు.
ఉమ్.
దిగిన తర్వాత ఒక పది నిమిషాల్లోనే కింద పడిపోయారు, బిల్డింగ్ పడిపోయింది. ఆటోమేటిక్గా కొట్టుకొని పోయారు. ఇక వాళ్ళు ముగ్గురు ఒకసారి ఆటోమేటిక్గా వెళ్ళిపోయారు. ఆ కుర్రోడు వాళ్ళ అమ్మ ముందు వెళ్ళిపోయారు. ఇతను ఇక్కడ చెట్టుకే తట్టుకునేసి ఆగిపోయాడు. తర్వాత మధ్యలో పోయినాక ఆ బాబుతో వాళ్ళ మమ్మీ కూడా మాట్లాడిందంట, డాడీ కనిపించట్లేదు చూడు అనేసి అన్నాడు అనేసి అన్నాడు ఇంతకుముందు అడిగితే.
ఎవరు తీసుకపోలేదు, ఏ మంత్రి రాలేదు. మా జిల్లాకి ముగ్గురు మంత్రులు ఉన్నారు, పైసా బైక్ రాని మంత్రులు అయిపోయారు.
ఉమ్. ఉమ్.
ఈ ఊరికి ఎంత చేసినా మీ ఊళ్ళో వాళ్ళం ఏం చేయలేకపోయినా. ఇంతమంది వచ్చినా కూడా ఆ మనుషులు యాకూబు అన్యాయంగా చచ్చిండి. మా చూస్తుండగా అగ్గిపెట్టి వేసినట్టు వేసినాం.
అంటే మీ ఖమ్మం జిల్లా నుంచి దాదాపు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ముగ్గురు మంత్రులు ఉన్నారు.
మంత్రులు ఉన్నారు.
ఆ.
సరే ఎమ్మెల్యేలు వదిలిపెట్టండి, ఎమ్మెల్యే ఎంత నేనెంత వాడెంతే, కానీ మంత్రులు ఉన్నారు కదా.
ఆ. ఆ.
రేవంత్ రెడ్డి వచ్చి అక్కడ ఖానా కాడ చూసిపోయిండండి, అట్టె తండ కాడ అక్కడ చూసిపోయింది,
ఏడా?
బైపాస్ అండి, బైపాస్ లా
ఊళ్ళో రాలే.
ఆ, కొన్ని కొన్ని.
తమరే అక్కడ చూసిపోయిండు.
ఆ.
ఈ ఊళ్ళోకి వచ్చి ఏం చూడలేదు.
ఉమ్.
ఇక్కడ వ్యవసాయ భూములు మొత్తం ఖరాబ్ అయింది. అసలే ఈయన రుణమాఫీ చేయక ఎన్నో బాధలు పడుతున్నాం. భూములు మొత్తం నాది ఒక మూడు ఎకరాలు, నా తమ్ముడిది ఒక మూడు ఎకరాలు, ఈ టర్నింగ్లనే
మీదే కొట్టుకపోయింది. ఇప్పుడు మీరు ఎంత వేసింది మరి పంట?
నేను ఐదు ఎకరాలు మూడు ఎకరాలు పోయింది.
మూడు ఎకరాలు పోయింది.
మా తమ్ముడిది ఐదులో మూడు పోయింది.
ఉమ్.
ఇక్కడే ఈ కట్ట మీద అమ్మ మనం ఈ అటు రైట్
కట్ట పక్కన, వాగు పక్కన.
గోడ పక్కన
ఆ.
ఇల్లు కూడా ఇల్లు కూడా ఉంది నాది ఆడ. అయితే వీళ్ళు ఎంతసేపటికి రుణమాఫీ చేయలేదు, రైతు బంధువు పడలేదు, ఆడవాళ్ళకి మూడు వందలు రెండు వేల ఇస్తాడు, ముసలోళ్ళకి మందులు తాగుతానికి నాలుగు వేలు ఇస్తాడు. అది మోసమే.
ఆ.
ఎక్కడ మాట చెప్పినా జూటా మాటే తప్ప.
రేవంత్ రేవంత్ రెడ్డి ఏమంటుండంటే అంటే
రేవంత్ రెడ్డి ఏమంటుండు, పేగులు తీస్తా, నీ పేగులు తీస్తా, నీ పొట్ట పేగులు తీస్తా, మా అందరికీ రుణమాఫీ చేయి, పద్ధతి చేయి.
ఉమ్.
ఊళ్ళో ఈ ఊళ్ళో గిజగిజ అనుకుంటుండే సాయిబు ఒక్కడేనండి. ఆ ఒక్కడు ఊళ్ళో కట్ట మీదంగా పోతుంటే అన్యాయం అయిపోయిండు. ఎవడు కాదు, ముఖ్యమంత్రులు ముగ్గురు మా ఊళ్ళో, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి, మా పాలేరే.
ఉమ్.
ఏం పని చేయట్లే వాళ్ళు, ఉట్టినే వస్తారు, ఎండో కత్తారు ఎండో పోతారు, ఉట్టి చూడా మాత్రం. ఒక్కడన్నా అదే కేసీఆర్ ఉన్నప్పుడు నెంబర్ వన్గా పని అయింది. ఇప్పుడు ఓ రైతు బంధు రాక వీళ్ళందరూ ముసలోళ్ళు కూర్చున్నారు, కూర్చున్నాం మీ ఇద్దరం తినేది.
ఈయనకి ఇప్పుడు కాంగ్రెస్ అనే కానీ అట్లా చోట ఆయన చేసిపోవడానికి లేవు.
కాదు బాబు, నేను చెప్తా చూడు, మేము ఈ ఊరికి బతకటానికి వచ్చినాం. ఆ సాహిబ్ గారు కూడా బతకటానికి వచ్చిండు. వచ్చినప్పుడు ఈ ఊరికి మంత్రులు వచ్చిర్రు. ఏది నీటి శాఖ మంత్రి ఏదైతే ఆయన ఈయన ముగ్గురు మంత్రులు వచ్చారు వచ్చిర్రు. వచ్చినప్పుడు మంత్రులు వచ్చినోడు ఏం చేయాలి? మనం ఏ రకంగా వీళ్ళని రక్షించాలని చూడాలి. మేము మా ఊరు మొత్తం గదిలో వచ్చి ఇక్కడ కట్టగుట్టుకొని కూర్చుంటే వాళ్ళకేమో మేము దున్నపోతులు మేపినట్టు మేపుతున్నాం.
ఏడ చేస్తున్నారు
తినుకుంటా తాకుండా అక్కడనే కూర్చున్నారండి. చచ్చిపోయినాక ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న చచ్చిపోయిర్రు, వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంది? ఇద్దరు పిల్లలు మగ పిల్లలు, వాళ్ళకి ఏమీ లేదు, ఉండటానికి ఇల్లు లేదు, వాళ్ళ పరిస్థితి ఏంది?
అసలు ఊరికి రక్షణ లేదు.
ఇప్పుడు వాళ్ళ అమ్మని తీసుకొస్తారు చచ్చిపోయినామని, వాళ్ళ పరిస్థితి ఏంది? ఈ ఊరంతా ఏం చేసిర్రు? ఈ ఊరందరూ కూడా ఏం చేయలేకపోయినాం,
ఓట్లేసి గెలిపించి ఇదేనా పని చేసేదానా?
ఏమైనా చేయలేవు ఈ ఊరోళ్ళు. రైతులు మేము కూడా మేము బతకడానికి వచ్చినాం, వేరే ఊరు నుంచి వచ్చినాం, వాళ్ళు వేరే ఊరు నుంచి వచ్చారు.
ఊరని కొట్టపోయినాయి.
నేనేం చేసిందంటే అక్కడికి వచ్చి పినిగని తీసుకొచ్చి ఆడ బండ పెట్టారు. బండ పెట్టినాక అందరు ఏమంటారు అంటే అప్పుడు మగోళ్ళు అందరు కాలర్లేక వేసుకుంటూ వస్తుర్రు. ఏంద్రా ఇటు వస్తుర్రు, బతకడానికి వచ్చిండు, మళ్ళీ దూరం ఏం కొట్టపోలేదు, ఆయన ఉన్న స్థలంలోనే చచ్చిపోయిండు, ఆయన పోస్ట్ మార్టం చేయనియొద్దు, ఆయన ఊరికి తీసుకుపోయి ఆయన దానం చేయాలా అని నేను మాట్లాడితే అందరు అన్నారు కదా, అట్ట మాట్లాడుతున్నావు ఏందో అంటుర్రు. అట్ట మాట్లాడొద్దా అండి? మాట్లాడొద్దా? మనం కూడా మనం మనుషులమే కదా, ఒక మనిషికి సాయం చేయాలన్నా వద్దా?
మాట్లాడు
చేయాలి కదా. ఇప్పుడు నువ్వు ఎక్కడి నుంచో వచ్చినావు, సాయం చేయడానికే కదా అది. ఇవాళ నా పొలం పోయింది, నా ఇల్లు పోయింది, అక్కడ అన్ని పోయినాయి. పోతే పోయినా మేము దాన్ని బాధపడట్లే. మనిషి చచ్చిపోయారు ఇద్దరు, తల్లి తండ్రి చచ్చిపోయారు. ఆ పిల్లల పరిస్థితి ఏంది? ఆ పిల్లలు ఇవాళ ఓడి చూడాలి.
ఎలా మంచోడు, రైతులు జనాలు మంచోడు.
ఒక అబ్బాయి చెన్నైలో చదువుతుండు, చెన్నై నుంచి వచ్చిండు. వాళ్ళిద్దరు కొట్టుకుంటుంటే దేశం అంతా పుట్టిన చూసినాం. మేమేం చేస్తాం? నేనైతే అండి వాళ్ళు ఇంటి మీద నిలబడి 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 ఆ గోడ అటు గూలి వీళ్ళు ఇటు గూలంగానే లబ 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 మొత్తుకున్నామండి మేము. అసలు ఏమైనా కూడా ఈ కాదు, ఈ రేవంత్ రెడ్డి రెడ్డి అని పేరు పెట్టుకున్నాడు కానీ ఆ ఎంత మాట అంటే ఇప్పుడు నీతో నాతో తీయగా మాట్లాడటం కాదు, ఒక మనిషికి సాయం చేయటం నేర్చుకోవాలి.
ఏ మాత్రం పని చేయట్లే. అంతా చూడు, అంత అబద్ధాలే చూడు.
అపాయం చేయకున్నా ఏం లేదు కానీ మన చేత నేను సాయం చేయాలి, అంతేనా? నువ్వు అదే కేసీఆర్ ఉంటే నేను గ్యారంటీ చెప్తున్నాండి, అదే కేసీఆర్ ఉంటే ఎమ్మటే వస్తుంది.
అవును వస్తుంది. ఇప్పుడు పవర్ తక్కువ మనతో ట్రాన్స్ఫర్ మొత్తం తెగిపోయింది, కరెంటు పోయింది.
ఇవాళ మేము మేము టీవీలో విన్నామండి, మాకు వచ్చు, మేము పంపిద్దాం, ఖమ్మంలో ఎంతమంది చనిపోయారు, నాయకుని కూడా వాళ్ళు ఎట్లా చచ్చిపోయారు అని మాట్లాడుతున్నారు ఆ మంత్రులు. ఇవాళ ఒక్క మంత్రి అన్న రావద్దండి, వచ్చేందుకు సుఖం ఏముందండి?
అటు నుంచి పోతారు, అటు నుంచి పోతారు సాటిగా.
కూర్చొని తింటున్నారు. ఈ మంత్రులకి మేము వచ్చిన వాళ్ళకి మేము టిఫిన్లు చేసి పెట్టాలి, మేము పప్పు బియ్యాలు చేసి పెట్టాలి, మేము ఉప్మాలు చేసి పెట్టాలి, మేము మంచినీళ్ళ బాటిలు ఇయ్యాలి.
ఖమ్మం మీద రారు.
మీరు దానికోసం వచ్చిరా మా ఊరికి? మొన్న రే నిన్న రేవంత్ రెడ్డి పోయిండండి. ఎక్కడి నుంచి పోయిండు? బైపాస్ నుంచి పోయిండు.
బైపాస్
ఆ
అంటే వాళ్ళు ఎలక్షన్స్ వచ్చినప్పుడు మీ దగ్గరకు వచ్చి కడుపులో తలకాయ పెట్టి కాళ్ళు మొక్కి అన్ని చేసిల్లు కదా మరి.
వస్తారమ్మా.
ఎన్ని మొక్కుతారయ్యా, మామూలుగా మొక్కరు, ఆ మామూలుగా మొక్కరు.
మూడు వేలు ఎన్నుకుంది, మూడు వేలు ఆయన, ఈ మూడు వేలు పోటీ మీద
ఓ అమ్మ మీకు కడుపులో పుడతాం, మీకు పెద్ద చేస్తాం, మీకు ఇది చేస్తాం, మీకు ఇల్లు కట్టిస్తాం, పేదోడికి ఇది చేస్తాం,
ఊళ్ళో ఎవరికి ఏం చేయరు వాళ్ళు. ఎవరికి చేయరు, అబద్ధం ఆడద్దు.
ఎన్ని చెబుతారంటే నువ్వు ఎన్ని చెబుతారంటే వాళ్ళు మాయ మాటలు, మేము నమ్మం వాళ్ళ మాట.
మీ దగ్గరకు వస్తా మాట్లాడదాం.
ఎనిమిది గంటల సేపు అండి అసలు ఆ ఆడ ఆమెకి ఆపరేషన్ అయి ఉంది పాపం, అంతసేపు ఉన్నా కూడా ఒక్కడికి కూడా కనికరం లేదు.
ఎనిమిది గంటలు ఐదు గంటలు మధ్య తీయలే ఆ ఊళ్ళో.
ఇక్కడ కూర్చొని తినరండి, అదే అరుగు మీద మంత్రులు,
ఎవరు మంత్రులు,
అసలు
మంత్రులకి ఎవరో నాయకులు మంత్రులు అంట, మన ఇవురు వైరా మంత్రి అంట,
నాయకులు
ఎమ్మెల్యే
ఎమ్మెల్యేలు వాళ్ళకి వస్తే బల్లాలేసి మంచినీళ్ళు పెట్టి మనం అంత మర్యాద ఏంటికి,
ఎవరు వాళ్ళు ఇంటి మీద నిలబడ్డప్పుడు వరద వచ్చినప్పుడు ఆ.
ఆ వీరికి మంచినీళ్ళు ఇయ్యా, వీరికి బల్లాలేసి కూర్చోబెట్టా, టిఫిన్లు పెట్టా,
అంటే అటు ప్రాణం పోతున్నా కానీ వెళ్ళాడు తింటుండు.
వీళ్ళు తింటారు. ఒక ఆయన్నే మీ మంత్రి వచ్చిండుగా అంటే ఆయ్ వస్తే ఆయనే వచ్చిండు నేనేం చేస్తా అంటుండు. నా ముందలేనండి, నా ముందల్లే.
ఈ మంత్రులు సాధారణంగా పోతారు, ఎవరైనా రారు.
నేను తప్పుడు మాట్లాడే మనిషిని కాదండి. నేను మా ఇంతలోడు ఏమన్నా అంటారని నాకు భయం కాదు.
మాకేం భయం.
నేను మాట్లాడితే నేను ఈ ఊరికి వచ్చి నలభై ఏళ్ళండి. ఈ ఊర్లో మొత్తం నాయకుని కూడా వల్ల నేను నా ఇద్దరు చిన్నపిల్లలు తీసుకొని వచ్చిన. నేను ఏ రాజకీయ నాయకుడు వచ్చినా కూడా నేను ఇంతే మాట్లాడతా, నేను భయపడను. వాడు డబ్బులు ఇచ్చినా నేను తీసుకోను. వాడు ఓట్లు వేయటానికి వాడు వచ్చి అడిగితే నీకు డబ్బులు ఇస్తావమ్మా నన్ను తీసుకోను. నేను ఎట్లా తీసుకుంటా అంటే నాకు ఇష్టమైన వాడికి నేను ఓటేస్తా, వాడు ఇచ్చినా నేను తీసుకోను, నేను ఓటేసేవాడు ఇచ్చినా తీసుకోను. నిజాయితీగా ఉంటా నేను. నాకు కావాల్సింది ఏంటంటే నిజాయితీ. అవతల ఒక ఆడ మనిషి, ఒక తండ్రి ఇలా.